జోగులాంబ గద్వాల జిల్లాలో సోమవారం మధ్యరాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి జిల్లాలో అనేక చోట్ల వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చాలా గ్రామాలకు రాకపోకలు కూడా నిలిచిపోయాయి. అలంపూర్ నియోజకవర్గంలోని ఐజ మండలం నుండి కర్నూలు రాయచూరుకు వెళ్లేటటువంటి ప్రధాన రహదారిపై భారీ వర్షానికి వాగు పొంగటంతో రాకపోకలకు ఇబ్బందులు అవుతున్నాయని, పెద్దవాగు గతంలో ఎప్పుడూ కూడా చూడని విధంగా ఇలా బ్రిడ్జ్ ఎక్కి మరీ వరద నీరు పారటం మొదటిసారని, నిండుకుండలా దాదాపు అర కిలోమీటర్కు పైగా ప్రవహిస్తుందని, దయచేసి వాహనదారులు ప్రయాణికులు గమనించగలరని ఐజా పట్టణ గ్రామస్తులు వాహనదారులకు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఐజా మండలంలోని ఉత్తనూరు గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిపై ఉన్న వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. వరద నీరు ఎక్కువగా ఉన్న ట్రాక్టర్ యజమాని లెక్క చేయకుండా వాగు దాటేందుకు ప్రయత్నం చేయగా మధ్యలో ఆగిపోవడం జరిగిందని అక్కడ గ్రామస్తులు తెలిపారు. అంతేకాకుండా గట్టు మండలంలోని బోయలగూడెం గ్రామానికి మధ్యలో ఉన్న పెద్దవాగు వరద నీటి కారణంగా ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇటువైపు ఉన్నటువంటి గ్రామస్తులు ఇందువాసి మీదుగా రాకపోకలు కొనసాగిస్తున్నట్లుగా అక్కడి గ్రామస్తులు తెలిపారు.
ఇలాగ డ్రిప్ పైప్ పట్టుకుని వస్తే అట్లా వచ్చే బదులు.